హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి టిప్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. టిప్ అంటే టిప్ కాదులేండి, సద్దన్నం ఉంది, దాన్ని ఇక మా చెల్లికి ఇచ్చాను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోయమని. ఇక వామన్నం చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఒంటికి ఎంత మంచిదో తెలుసండి సద్దన్నం అంటే. అసలు రాత్రి వండి ఉంచుకొని దానిలో పెరుగు ఉల్లిపాయలు వేసుకొని తింటే ఇంకా చాలా మంచిది. అందరూ ఈ రోజుల్లో ఎవరికి ఎక్కుతుందండి? ఈ రోజుల్లో అన్నం అంటే సద్దన్నం అంటే అమ్మో ఇదేదో ఇది అనుకుంటారు, ఫ్యాషన్గా ఏంటో అట్టు ఇడ్లీ ఇవి తింటారు. నేను వేస్తాను అనుకోండి, అట్టు ఇడ్లీలు ఉప్మాలు ఇవి చేస్తాను. కానీ అప్పుడప్పుడు అన్నం మిగిలిపోతే ఇలా వేస్ట్ చేయకుండా ఇక చేసుకుంటే చాలా బాగుంటుందండి. వామన్నం కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగనిచ్చి దానిలో కొంచెం వామేసి లైట్గా ఉప్పు వేసేసి మళ్ళీ తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత అన్నం వేయాలి. అన్నం వేసి వేగిన తర్వాత ఉప్పు కలుపుకోవాలి. ఉల్లిపాయలకు ఫస్ట్ కొంచెం లైట్గా ఒక పించ్ వేసుకోవాలి, ఉల్లిపాయలకు పట్టిద్ది, లేదా కసం అయిపోతుంది. ఆ తర్వాత అన్నంలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు దానిలో జీడిపప్పులుండి వేసుకోవచ్చండి. జీడిపప్పులుండి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి ఎక్కదు కదా, ఏంటో సద్దన్నాలా అంటారు. నేనైతే అన్నం ఉంటే మాత్రం వేస్ట్ చేయను. వేస్ట్ చేయకుండా ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. దాన్ని నిమ్మకాయ కలిపేసి పులిహోరలాగా చేసుకోవచ్చు. ఎప్పుడూ తింటూ ఉంటాంగా, ఒంటికి కూడా మంచిది వామని చెప్పి వామేసుకొని చేసుకుందాం అనుకుని ఈరోజు మా చెల్లి నేను ఉన్నాము, మా వారు. ఇక మా వారు మేము ముగ్గురం కలిసి తిందామని చెప్పి చేసాము. ముగ్గురికి సరిపోతుంది అన్నం. మధ్యాహ్నం వండుకోకుండా ఆ అన్నం సరిపెట్టుకోవచ్చు. కానీ ఎందుకులే పొద్దున్నే టిఫిన్ కింద ఇది తింటే చాలా మంచిది కదా అని ఇది చేసుకుంటున్నాము. మా హవినాన్ ఉన్నాడు నా దగ్గర. హవినాన్కేమో ఇడ్లీ అట్టు తీసుకొచ్చాము. అదేమో కొంచెం కూడా తింటలేదు హవినాను. ఇక వాళ్ళ అమ్మ ఊరు వెళ్ళిందని చెప్పి ఇక అక్కడికి అటు ఇటు తిప్పుతూ పెట్టాను. పర్లేదు కొంచెం తిన్నాడు. ఇక ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయి అన్నమాట. ఉల్లిపాయలు తాలింపు గింజలు వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేయాలి. వేగిన తర్వాత అసలు లైట్గా ఉప్పు చెప్పాను కదండి, అట్లా వేసుకొని వేపుకొని అన్నం వేడైపోయిద్ది. వేడయ్యాక తింటే చాలా బాగుంది. అసలు నేనైతే అప్పుడప్పుడు ఏముందిలేండి, మిగిలితే అన్నం అంతా మిగిలితే ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఇక ఇవి ట్రైపాడ్ వచ్చింది కదా అని చెప్పి వీడియో పెట్టుకున్నాను చూపిద్దామని చెప్పి. లేకపోతే ఎప్పుడు నేనే పెట్టుకొని చేయాలని చెప్పి కిటికీలో పెడతాను, కిటికీలో కుదరదు. ఈరోజు ట్రైపాడ్ పెట్టి పెట్టాను. ఇక మేమైతే ఈ ఇయర్ రింగ్స్ చేస్తున్నాము. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చినాయా? ఇవంటే అమ్మటానికి మాత్రమే పెట్టుకున్నాము. ఇవన్నీ కస్టమైజేషన్ కోసం ఆర్డర్ వచ్చింది. మా కోడలు వాళ్ళ తాలూకు ఆర్డర్స్ వస్తే ఇవన్నీ చేసి ఇచ్చాము. అవన్నీ చూపిస్తుంది మా కోడలు. చాలా బాగున్నాయిగా. ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ చేయండి. కావాలంటే చేసిస్తాము. బుట్టలు గాజులు కూడా పెడుతున్నాము. గాజులు కూడా చేసాము. నేను యూట్యూబ్లో పెట్టానండి. అవేమో హ్యాంగింగ్ టైపు, ఒకటేమో ఈ చెవులకు తగిలిచ్చేలాంటివి, అవేంటో అంటారు కదా దుద్దుల్లాగా. ఇగో ఇవన్నీ దుద్దుల్లాగా అనమాట. ఇవన్నీ చేసాము. మీకు గనక ఏ సెట్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫోటో మేము కస్టమైజేషన్ చేస్తాము. బాగున్నాయా లేదా గొలుసులు కూడా చేసాము. గొలుసులు కూడా ఇలాగే పెట్టాము. ఇక మా కోడలు వాళ్ళ ఇంటి తరపు వాళ్ళకి ఆర్డర్ వచ్చిందని తయారు చేసి పెట్టాము. ఎలా ఉన్నాయో ఏంటో, నచ్చినాయా లేదో చెప్పండి. బాయ్.